అందరికీ నమస్తే అండి. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇదేనండి మా ఇల్లు, చూస్తున్నారా? వెనకైతే క్లాత్ అయితే కట్టేశాను. ఇక్కడ నుండి మొన్న అయితే పాము అయితే వచ్చిందనమాట. చూస్తున్నారా? అదైతే అత్తమ్మ చీర అయితే కట్టిందనమాట. చుట్టూ పట్టాలు పాత బొంతలు ఉంటే కట్టాను అనమాట. చూసారా, ఎలకలు పందికొక్కులు అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇగో జమ్మ అయితే కుళ్ళిపోయింది, బాగా కుళ్ళిపోయింది. అసలు ఏమీ లేదనమాట, కుళ్ళిపోయింది. ఓ పక్కకైతే పడిపోయింది. ఇగో ఈ చెట్టు, ఈ ములక్కాయ చెట్టు అయితే మొన్ననే రీసెంట్గా కొట్టేశారనమాట. ఇదైతే ఈ చెట్టు అయితే పెద్దగా ఉన్నప్పుడు ఇగో ఇంటి మీద అయితే పడిపోయింది. ఒకసారి గాలి దుమ్ము వచ్చి పడిపోయిన కానుండి ఇల్లు అయితే ఒక పక్కకైతే పడిపోయి ఒరిగిపోయింది అనమాట. చుట్టూ పాత పట్టాలు పాత బొంతలు ఉంటే కట్టుకున్నాము. పది సంవత్సరాల నుండి ఇదే ఇంట్లో ఉంటున్నామండి మేము. ఇంతకుముందు అయితే హైదరాబాద్లో ఉండేవాళ్ళం. రీసెంట్గా అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. వచ్చిన కానుండి ఇదే ఇంట్లో ఉంటున్నాము. ఇది సొంత ఇల్లు లాంటిదే, కానీ సొంత ఇల్లు అయితే కాదు. ఎప్పుడు కట్టుకుంటామో ఏంటో తెలీదు. నేను ఇల్లు కట్టుకుందామని నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను అనమాట. ఎంతో కొంత అమౌంట్ అయితే వస్తే కొద్ది కొద్దిగా పక్కకు తీసుకొని ఇల్లు అయితే కట్టుకుందాం. అంటే డాబా బిల్డింగ్ అయితే కాదు, కొద్దిగా చిన్న, మాకు మేము నలుగురం కదండి, నేను మా ఆయన ఇద్దరు పిల్లలం కదా, మాకు సరిపడా ఒక రెండు రూములు మందం రేకుల షెడ్ అయితే వేసుకుందాం అనుకుంటున్నా. ఆ దేవుడు నా మొర ఎప్పుడు ఆలగిస్తాడో ఏమో తెలియదు, కానీ ఇల్లు అయితే కట్టుకోలేకపోతున్నామండి. ఎప్పుడు ఇల్లు కట్టుకుందామని ముందుకు వచ్చినా ఎవరినైనా డబ్బులు అడిగినా కూడా ఎంతో కొంత ఎప్పుడు ఒక ఇరవై వేలు ముప్పై వేలు అడిగినా మేము ఉండే పొజిషన్ చూసి వాళ్ళైతే డబ్బులు ఇవ్వట్లేదు. ఆ దేవుడి దయ యూట్యూబ్లో ఏమన్నా సక్సెస్ అయ్యి యూట్యూబ్లో డబ్బులు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇల్లు అయితే కట్టుకుంటాము.